నిత్యం ఇంట్లో తాబేలు విగ్రహాన్ని పెడుతున్నారు దేవుని దగ్గర. కొంతమంది పెడితేనేమో మంచి జరగదంటారు. కొంతమంది పెడితేనేమో మంచిగా జరుగుతుందని చెప్పేసి అంటారు. ఇప్పుడు తాబేలు విగ్రహం దేవుని దగ్గర పెట్టుకోవచ్చా? పెట్టుకోకూడదా?
తాబేలున్నా తాబేలు లేకపోయినా ఇంట్లో ధార్మికంగా ఉండకపోతే మంచి జరగదు. తాబేలు మన జీవితాన్ని నిర్ధారించదండి. మన మనస్తత్వం జీవితాన్ని నిర్ధారిస్తుంది.
హ్మ్. హ్మ్.
తాబేలు ఒకటి పెట్టేసుకొని నేను ఇది నచ్చినట్టు నేను ఉంటాను అని అంటే దానివల్ల తాబేలు ఏం చేయలేదు అటువంటి వాడిని.
<chuckles>
కాబట్టి కొన్ని సూచనలు ఉన్నాయి. కొన్ని పాజిటివ్ ఎనర్జీని వైబ్రేట్ చేసే కొన్ని విషయాలు చెప్తారు ఇంట్లో.
హ్మ్.
దీపం పెట్టుకోవటం, ధూపం పెట్టుకోవటం, తర్వాత చక్కటి పుష్పములు ఉండటము, తాబేలు, జలము ఇవన్నీ ఉండొచ్చండి.
హ్మ్.
కానీ అన్నిటికంటే ప్రధానం ఏంటి అని అంటే ఇంట్లో ఏముండాలి అంటే భగవద్ ఆరాధన చేస్తూ ఉండాలి, ధార్మికంగా ఉండాలి.
హ్మ్.
అటువంటి ఇంట్లో ఎవ్వడూ ఏం చేయలేరు.
హ్మ్.
కానీ ఏ ఇంట్లో అయితే పూజ, ధర్మము, ధార్మికత, భగవన్నామము ఇలాంటివి ఏం లేవో అదంతా నెగటివిటీ తోటి స్ప్రెడ్ అయిన ఇంట్లో తాబేలు పెట్టారనుకోండి, పాపం ఆ తాబేలు ఏం చేస్తుంది? తాబేలు అసలే మెల్లగా నడిచే ప్రాణాయ <laughs> కాబట్టి
<chuckles>
హ్మ్.
ఏం చేయలేదు పాపం, అది సాత్విక జంతువు. పర్వాలేదు, తాబేలు కూడా పెట్టుకోండి, మంచిగా కూడా ఉండండి, భగవన్నామం కూడా చెప్పండి, ఆరాధన కూడా చేస్తూ ఉండండి, అప్పుడు మంచిది అవుతుంది. హరే krishna.
హ్మ్.